జై.
సాధు సిద్ధయ్యకు జై జై, సాధు పీరయ్యకు జై జై.
సాధు సిద్ధయ్యకు జై జై, సాధు పేరయ్యకు జై జై.
సాధు సిద్ధయ్యకు జై జై, సాధు కక్కయ్యకు జై జై.
సాధు సిద్ధయ్యకు జై జై, సాధు కక్కయ్యకు జై జై.
ఆది నారాయణ జై జై, అనంత కోటవతార జై జై.
ఆది నారాయణ జై జై, అనంత కోటవతార జై జై.
జై వీర బ్రహ్మము జై గోవింద మామ జై.
జై వీర బ్రహ్మ జై గోవింద మామ జై.
జై వీర బ్రహ్మము జై గోవింద మామ జై.
జై వీర బ్రహ్మ జై గోవింద మామ జై.
జై జై వీర బ్రహ్మము జై గోవింద మామ జై.
జై జై వీర బ్రహ్మ జై గోవింద మామ జై. జై వీర
బ్రహ్మము జై గోవింద మామ జై.
జై వీర బ్రహ్మ జై గోవింద మామ జై.
మన కావూరు లింగుంట గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మన కావూరు శాలివాహన కాలనీలో వేచేసి ఉన్నటువంటి శ్రీ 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 విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవస్థానం దగ్గర నుండి స్వామివారి పాదుకలు, స్వామివారి జ్యోతి, స్వామివారు ఊరేగింపుగా బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. ఈరోజు 5వ ఊరు వెళ్తున్నాం కాబట్టి, ఈరోజు గంగరపాలెం కోమటినేని వారి పాలెం వెళ్తున్నాం కాబట్టి భక్తులందరూ కూడా త్వరగా బయలుదేరి రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఆల్రెడీ బయలుదేరాం కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారిని కళ్ళూరా తిలకించి స్వామివారి నామ సంకీర్తనలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మరీ మరీ కోరుతున్నాం. ఈరోజు 5వ ఊరు కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు.